లవ్వా?
అవును.
ఇదండి సంగతి. టీవీ నాది, రిమోట్ ఆడిది, కారు నాది, డ్రైవర్ ఆడు, సొమ్ము నాది, శోభనం వాడిగా.
అవును, నిజం. అవును.
ఆ లవ్ అంటే లవ్, దాన్ని లవ్ అనరు, ఒంట్లో కొవ్వు అంటారు.
ఆ అది నీకెక్కువయ్యే గానికి ఇద్దరే తిరుగుతున్నావు మా ఇంటి చుట్టూ నువ్వు.
ఆడి దగ్గరే ఉందో మా దగ్గర అదే ఉంది.
ఏమిటో అడే
డబ్బు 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 డబ్బు. ఆ మాటకొస్తే ఆడికంటే ఎక్కువ నాకే ఉంది ఆస్తి.
ఏమిటి? ఓహో,
ఓ ఇవాళ ఎంతవరకు తీసుకోండి, రేపు మీ అమ్మని పంపటి చెక్కిస్తా.
ఏమే నాదే నా పేరు చెప్పండి.
మీ ఇద్దరికి ఒక్కసారి పెడతా.
ఏమిటి అలారా దారికి
దండం దండం దండం. ఎందుకు కొడుతున్నా? మీ అమ్మని చెక్కటమా? మీ అమ్మని చెక్కేవాడు ఈ ఊర్లో ఉన్నాడా?
లేడు.
మరి ఏంటండి తమరంది?
ఆ రాంబాబు గారే చెక్కలేక వదిలేసాడు.
ఆ ఏం
State Bank of India cheque.
చెక్కు రాసిస్తారా?
ఆ చెక్కపోతే పీకిస్తా.
మళ్ళీ పీ
పీకి పీకి పీకి.
అయ్యో, దాన్ని పీకి గోకి నాకి అనకూడదు, పీకా.
అదే అదే అదే.
ఏమండి, మొన్న వచ్చినప్పుడు చెప్పారుగా మద్రాసు వెళ్తున్నాను, కంచిపట్టు చీరలు తెస్తానన్నారు, ఏమండి?
లంగాలేవి?